హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు విలేజ్ స్విమ్మింగ్ పూల్ చూపిస్తున్నానండి. ఇంగోండి, ఇక్కడికి వచ్చి స్నానం చేస్తాం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మంచి వాటర్ అండి. చూడండి ఎలా ఉంది. నుయ్యి అంటామండి మేము. ఇది రౌండ్ అప్ అండి. అలాగే ఇంకోటి కూడా ఎటువంటి కెమికల్ లేకుండా షాంపూ చూపిస్తానండి. ఇవి నేను కొడుతున్నాను చూడండి రాయితో, కుంకుడుగాయలు అంటామండి మేము. ఈ కుంకుడుగాయలు ఒక్కొక్క కుంకుడుగాయని కొట్టుకొని అలా చూడండి ఒకసారి ఒలిసి ఆ ఒక డొక్కులో వేసుకోవాలండి. చూడండి, ఆ డొక్కులో వేసి కొంచెం వాటర్ వేసి ఇలాగ మొత్తం గిలకొట్టాలండి. గిలకొడితే షాంపూ లాగా మంచి నొరగ వస్తుందండి. ఎటువంటి కెమికల్ ఉండదండి. న్యాచురల్ షాంపూ, విలేజ్ షాంపూ అండి అది. చూడండి ఎలా వచ్చిందో ఆ షాంపూ చూడండి ఒకసారి, సేమ్ షాంపూ లాగే నొరగొచ్చిందండి. సొండ్రు రాదు, పండు జుత్తు కూడా రాదండి. పూర్వకాలం ఇదే రాసేవారు, మనం ఇప్పుడు షాంపూలు వచ్చి రాసేస్తున్నాము. రాసుకున్న తర్వాత అలాగే మనం లైట్గా తల అయి తడుపుకోవాలండి. ముందు తడుపుకున్న తర్వాత ఆ విలేజ్ షాంపూ అనేది రాసుకోవాలండి. కుంకుడుగాయ అంటాము. చూడండి రాస్తున్నాను మొత్తం. మొత్తం రాసేసి రుద్దాలండి. రాసేటప్పుడు మాత్రం కంపల్సరీగా కళ్ళు మూసుకోవాలండి. కంట్లోకి వెళ్ళిందంటే మాత్రం కళ్ళు విపరీతమైన మంట వచ్చేసి కళ్ళు ఎర్రగా అయిపోతాయండి. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోవాలి. మీకు ఎవరికైనా కుంకుడుకాయలు కావాలన్నా కామెంట్ చేయండి. కంపల్సరీగా నా దగ్గర అవైలబుల్ ఉంటే మీకు పంపిస్తాను. ఎందుకంటే మా విలేజ్లో ఎక్కువ ఉంటాయండి ఇవి. చూడండి, స్విమ్మింగ్ చేస్తాం. ఇలాగా ఈత కొడతాం అంటామండి మేము. ఈత కొడితే చాలా మంచిది కూడా హెల్త్కి. నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నలుగురు షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు మరెన్నో పెడతాను
ఫ్రెండ్స్.